హాయ్ అన్నలు, నమస్తే దుబాయ్. ఈ రోజు వచ్చేసి మన బ్లాగ్ కమ్ టు పప్పు. దుబాయ్లో పప్పు, లెమన్ పప్పు. లెమన్ పప్పు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కమ్ here. ఇగో ఇట్లా పప్పు నానబెట్టిన తర్వాత కొంచెం నూనె పోసి సాల్ట్ వేసి దగ్గరగా పచ్చిమిరపకాయలు, టమాటాలు అండ్ కలియమాకు, కొంచెం అంతా కొత్తిమీర వేసి మంచిగా సాల్ట్ వేసి ఉడకబెట్టండి. ఇక పప్పు ఇటు ఉడుకుతుంది. ఇక కనబడుతుందా? ఎమ్మి ఎమ్మిగా సూపర్ సూపర్గా. దుబాయ్లో ఉన్న కొత్తగా వచ్చిన అన్నలకు తమ్ముళ్ళకు నా రిక్వెస్ట్, నా వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. నా వీడియోలో పప్పులు కానీ ఏదైనా వండుకోవాలనుకుంటే మీకు తొందరగా క్వాలిటీ వస్తుంది. చూడండి, ఇక్కడ వచ్చేసి మనం పోసి పెట్టుకుందాము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్ నూనె. ఫస్ట్ నూనె పోసినామా? పోసిన తర్వాత కొంచెం మెంతులు వేసుకోవాలి కంపల్సరీ. టేస్ట్ మంచిగా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది. బాగా వేసుకోకండి, కొంచెం వేసుకోండి. ఓకే, ఇంకా ఏం చేస్తారు? నా వీడియోలు చూస్తారా? దుబాయ్లో మన పరిస్థితులు ఇట్లుంటాయి. కొత్తగా వచ్చిన తమ్ముళ్ళు మీరు ఫీల్ కాకుండా వంట రాదని చెప్పేసి వీడియోలు చూసుకొని నేర్చుకుని చేసేటోళ్ళు చాలా మంది ఉన్నారు. నేర్చుకోండి, విజయ్ ఒకసారి రెండుసార్లు వేసారు అనుకో మీకు సాల్ట్ కానీ కారం కానీ తక్కువ కావచ్చు, ఆ నెక్స్ట్ డే ఎక్కువ కావచ్చు. సుమీర్, ఏ ఎక్స్క్యూజ్ మీ, అది బంద్ చేయి కదా, ఇక్కడ మేము వీడియో చేస్తున్నాం. ఇక్కడ మా సుమీర్ తమ్ముడు ఇక్కడ మాకు ఏం చేస్తున్నాం?
వీడియోస్ మొత్తం ఇక చికెన్ చేస్తున్నా.
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? చికెన్ చేస్తున్నా? ఏం చికెన్?
ఏదో ఒక చికెన్.
ఏదో ఒక చికెనేనా?
చికెన్ అంటే chicken curry.
చికెన్ అంటే చికెన్ ఉన్నాయి. Chicken curry.
Chicken curry.
Okay okay, chicken curry కూడా కావాల్సింది. ఇట్లా అన్ని వేసిన తర్వాతనే జస్ట్ చికెన్ వేసుకోవచ్చు. ఆప్షన్ జస్ట్ పసుపు వేసేదాకా సేమ్ ఉంటాయి. ఇగో మన పప్పు ఇక్కడ ఉడుకుతుంది. ఇక్కడ వచ్చేసి మనం పోసి పెడదాం రండి. ఆవాలు పోసుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పప్పుకు అయినా రసంకైనా కానీ ఆవాలు. చిటుకు పటుకులు ఆడాలి, చిటుపటుకులు ఆడితేనే కొంచెం టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇది జీలకర్ర. ఓకే, ఇగో ఎల్లిగడ్డలు చిన్నగా కట్ చేసుకోండి. ఇగో ఇక్కడ వచ్చేసి ఎండిపోయిన మిరపకాయలు, కల్లిమాకు. కల్లిమాకు మీకు తెలిసిందే ఇక. బొబ్బ బొబ్బ వేసేది ఎక్కువ నూనెలో కల్లిమాకు. ఇంకా ఇగో ఇవన్నీ అయిన తర్వాత మనం ఇక్కడ లెమన్ ఉంది కదా, లెమన్ని పప్పులో పిండుకోవాలి. మీరు ఎప్పుడన్నా ఎక్కువ శాతం నిమ్మకాయనే పిండుకున్నారు అనుకుంటారు, ఇది చింతపండుతో చేసుకుంటారు, కానీ పప్పు నిమ్మకాయతో కూడా ట్రై చేయరి, సూపర్ టేస్ట్ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది మీకు. అది జోక్ కాదు, సీరియస్ చెప్తున్నా నేనైతే. ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయరు మీరు. లెమన్ దాల్, లెమన్ దాల్ కూడా సూపర్ ఉంటుంది.
ఆల్రెడీ అయిపోయింది. ఇక్కడ పోస పెట్టుడు అయిపోయింది. మనం చిన్న మంట పెట్టుకొని ఇలా పోసుకుందాం. ఓకేనా? పెట్టుడుతోనే మూత పెట్టేసేయాలి. మూత పెట్టేస్తే మనకు టేస్ట్ అన్నది, ఆ స్మెల్ అన్నది మంచిగా వస్తుంది. తర్వాత కొంచెం ఒక నిమిషం తర్వాత ఓపెన్ చేసుకొని ఇట్లా కలుపుకోవాలి. ఇదిగో. ఉన్న పప్పు ఉంటుంది కదా, ఈ పప్పు ఇలా పోసేసుకోవాలి. అంతే, పప్పు రెడీ. ఇప్పుడు అంతే చూడండి, మన పప్పు రెడీ. ఎర్రపప్పు, దీన్ని మైసూర్ దాల్ అంటారు. ఇది కొంచెం ఒక 2 నిమిషాలు అట్లా ఉడికిన తర్వాత బంద్ చేసుకొని లాస్ట్ టచ్ ఏంటంటే ఇగో ఇక్కడ కొత్తిమీర ఉంది కదా, కొత్తిమీర ఇంట్లో వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. Okay, bye. కొత్తిమీర కూడా వేస్తున్నా నేను, మంట తక్కువ పెట్టుకుంటున్నా. కొత్తిమీర last touch. Lemon dal, lemon dal finish. Okay అన్నాడు, బాయ్. ట్రై చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. మా నచ్చిండు.
ఏం కాదు.